పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి రెండో ఈత గేదె. ఈ గేదె డెలివరీ అయ్యి ఐదు రోజులైందండి. గేదె క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, చాలా మంచి క్వాలిటీ, బాడీ పర్సనాలిటీ కానీ అలాగే పొదుగు విషయానికి వచ్చేసి చాలా బాగుంది. మీరు నాలుగు రూములు కూడా చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో పొదుగు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు పద్నాలుగు లీటర్ చొప్పున ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం ఏడు, సాయంత్రం ఏడు, రోజుకు పద్నాలుగు లీటర్ పాలు గ్యారంటీగా ఇస్తుందని చెప్తున్నారు. అలాగే ఇప్పుడైతే ప్రస్తుతానికి దీని దగ్గర పాలు వచ్చేసి ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు, రోజుకు పన్నెండు లీటర్లు చొప్పున ఇస్తుంది. ఇంకా పాలు పెరిగే అవకాశం ఉంది. డెలివరీ ఐదు రోజులే కదా అయింది, ఇంకా పాలు పెరుగుతాయి అంటున్నారు. మీరు నాలుగు రూములు కూడా చెక్ చేసుకోవచ్చు, సమానంగా ఉన్నాయి. అలాగే గేదె డెలివరీ అయింది కాబట్టి పాలు ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అలాగే దారులు ఎలా వస్తున్నాయో ఖచ్చితంగా ఇంపార్టెంట్గా చెక్ చేసుకోవాలండి. మనం గేదెని కొనేటప్పుడు ఎప్పుడైనా సరే డైరీ ఫామ్లో వీళ్ళు ఎటువంటి మేత వేస్తున్నారు అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిగడ్డి, ఎండుగడ్డి, పత్తి చెక్క, తవుడు వేస్తున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. పచ్చిగడ్డి లేకుండా వేరే దానాలు వేస్తున్నారు. అలా దానాలు వేయడం వల్ల ఏమవుతుందంటే గేదె డైరీ ఫామ్లో ఉన్నంతసేపు పాలు బాగా ఇస్తుంది. మనం ఎన్ని మాటలు చెక్ చేసుకున్నా సరే కరెక్ట్గా ఉంటున్నాయి. అలాగే మన ఇంటి దగ్గరకు తీసుకెళ్ళిన తర్వాత మనం గేదెని చెక్ చేసుకున్నట్లయితే మనం ఎంత పచ్చిగడ్డి వేసినా సరే మన దగ్గర పాలు వచ్చేసి తగ్గిపోతున్నాయి. కాబట్టి పచ్చిగడ్డి ఉన్న డైరీ ఫామ్లో మనం గేదెను కొన్నట్లయితే ఇటువంటి సమస్య ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాదు. పచ్చిగడ్డి ఉంది కాబట్టి మన ఈ ఏరియాలో కూడా మన ఇంట్లో కూడా చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అంతేగాని వేరే దానాలు ఉన్నాయి, ఆ దానాలు వేయడం వల్ల ఏమవుతుందంటే పాలు తీస్తున్నాయి కానీ మన దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత మనం పచ్చిగడ్డి వేస్తే మాత్రం పాలు ఇవ్వవు. అది ఒకటి గమనించుకోవచ్చు. ఇక్కడ అటువంటి సందేహం ఏం అక్కర్లేదు కాబట్టి ఇక్కడ పచ్చిగడ్డి వేస్తున్నారు, మనకి ఎటువంటి డౌట్ అక్కర్లేదు. అలాగే ఇది వీళ్ళ దగ్గర వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మూడు వందల అరవై ఐదు రోజులు వీళ్ళ దగ్గర గేదెలు ఉంటాయండి. చాలా మంచి గేదెలు ఉంటాయి. ఎప్పుడైనా సరే గేదెను కొనాలనుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా గేదెను చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు గేదెను చెక్ చేసుకొని దగ్గరికి వెళ్ళి చూసి మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే మీ మనసుకు నచ్చితేనే గేదెను కొనండి. అంతేగాని ఊరికే ఈజీగా తీసుకోవద్దు. తర్వాత బాధపడే కంటే ముందుగానే చెక్ చేసుకొని తెచ్చుకోవడం మేలు. గేదెని చూడండి, క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయి వీళ్ళ దగ్గర. మంచి క్వాలిటీ గేదెలు ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇది అడ్రస్ వచ్చేసి కాకినాడ దగ్గర రామవరం అండి. కాకినాడ దగ్గర రామవరం. చాలా మంచి గేదెలు ఉంటాయండి. చూడండి, ఇవన్నీ కూడా సూటి గేదెలు, అలాగే డెలివరీ అయినటువంటి గేదెలు వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇదైతే డెలివరీ అయింది. పాలు కూడా మనం అన్ని విధాలుగా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని తెచ్చుకోవాలి.
ఈ విధంగా పచ్చిగడ్డి ఉంటే మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే మన దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత కూడా మనం పచ్చిగడ్డి వేస్తాం కాబట్టి ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మనము. మన వాతావరణం కూడా చాలా ఈజీగా సెట్ అవుతుంది. చాలామంది డైరీ ఫామ్లు ఏం చేస్తున్నారంటే పచ్చిగడ్డికి బదులు ఎండుగడ్డి అలాగే వేరే దానాలు వేస్తున్నారు. ఆ దానాలు నేను చెప్పకూడదు. వాటి వల్ల ఏమవుతుందంటే పాలు అనేది వాళ్ళ దగ్గర ఉన్న రోజులు బాగా ఇస్తాయి. మన దగ్గర వచ్చిన తర్వాత ఆ దానా మనం వేయం కాబట్టి, మనం పచ్చిగడ్డి వేస్తాం కాబట్టి వాళ్ళ దగ్గర ఇచ్చే అన్ని పాలు మన దగ్గర ఇవ్వవు. ఇలా అయితే పచ్చిగడ్డి వేస్తున్నారు కాబట్టి మనకి ఎటువంటి డౌట్ అక్కర్లేదు. గే ఈజీగా గేదెని తీసుకోవచ్చు. ఏమైనా సరే ఖచ్చితంగా గేదెను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే కొనండి. చూడండి దీని దూడ ఇది ఇది వచ్చేసి చాలా మంచి క్వాలిటీ ఉంటాయండి వీళ్ళ దగ్గర, చాలా మంచి క్వాలిటీ ఉంటాయి. ఇది అడ్రస్ వచ్చేసి కాకినాడ దగ్గర రామవరం అర్జున్ డైరీ ఫామ్ అండి. మీరు అన్ని విధాలుగా ఓకే అయితే చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనుక్కోవచ్చు. వీళ్ళ దగ్గర రేట్లు వచ్చేసి ఎనభై ఐదు వేల నుంచి లక్ష ఇరవై ఐదు వేలు దాకా ఉంటాయండి. గేదెని బట్టి, గేదె ఇచ్చే పాలను బట్టి, వాటి క్వాలిటీని బట్టి రేటు కూడా వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు గేదెలు అన్ని విధాలుగా చెక్ చేసుకోవచ్చు. అయితే ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి అంతలెక్క గేదెల రేట్ అయితే మాత్రం కొంచెం పెరిగే ఉంది. వీళ్ళ దగ్గర మాత్రం వీళ్ళు కంటిన్యూగా అదే రేటుతో ఇస్తున్నారండి. ఎనభై ఐదు వేల నుంచి లక్ష ఇరవై ఐదు వేల వరకు గేదె పాలిచ్చే పాల కెపాసిటీని బట్టి అలాగే గేదెని బట్టి ఇస్తున్నారు. గేదెలు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి, చూసిన తర్వాతనే మీరు కొనండి. మనం ఈ గేదె గురించి మనం ముందుగా చెప్పుకున్నట్లయితే ఇది వచ్చేసి రెండో ఈత గేదె అని చెప్పడం జరిగిందండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు పద్నాలుగు లీటర్ చొప్పున ఇస్తుందని చెప్తున్నాం. ఉదయం ఆరు, సాయంత్రం ఆరు, రోజుకు పన్నెండు లీటర్లు ప్రస్తుతానికి పాలు ఉన్నాయండి. ఇంకా పాలు పెరిగే అవకాశం ఉంది. గేదె మాత్రం చాలా బాగుందండి. మీరు గేదెని కొనేటప్పుడు ఎప్పుడైనా సరే నాలుగు రూములు సమానంగా ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. అలాగే పాలు తీసేటప్పుడు పాలు పాలు దారులు సక్రమంగా వస్తున్నాయా లేదనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. గేదెని చూసుకోండి. దీని ధర విషయానికి వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. లక్ష ఇరవై ఐదు వేలు ఇదైతే ఫిక్స్ కాదండి, మనం బేరం ఆడుకొని ఇంకా రేటు తగ్గించుకోవచ్చు. గేదె మాత్రం క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. పద్నాలుగు లీటర్ చొప్పున పాలు ఇస్తుందని చెప్తున్నారు. సూపర్ క్వాలిటీ గేదండి, చాలా బాగుంది. మనం ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేదెకి ఎంత ధర పెట్టచ్చు ఒకసారి కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel. మరిన్ని గేదెల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.